హైదరాబాద్ గచ్చిబౌలిలో రేవ్ పార్టీ కలకలం రేపింది. కొండాపూర్లోని ఓ సర్వీస్ అపార్ట్మెంట్లో రేవ్ పార్టీ జరుగుతుందన్న సమాచారంతో గచ్చిబౌలి పోలీసుల సహాయంతో ఈగల్ టీం సోదాలు చేసింది. అందులో ఇద్దరు డ్రగ్ పెడ్లర్లు, ఒక సరఫరాదారుడు సహా ముగ్గురు వినియోగదారులను పోలీసులు అరెస్టు చేశారు. వీరి నుంచి ఇరవై గ్రాముల కొకైన్, మూడు గ్రాములు ఎండీఎంఏ, ఇరవై గ్రాముల ఎక్స్టసీ పిల్స్ స్వాధీనం చేసుకున్నారు. నిందితులు తేజ, విక్రమ్, మన్నె నీలిమ, చందన్, పురుషోత్తం రెడ్డి భార్గవ్గా గుర్తించారు. బెంగళూరుకు చెందిన ప్రధాన సరఫరాదారుడు రాహుల్ పరారీలో ఉన్నట్లు తెలిపారు. నిందితులు తేజ, విక్రమ్, నీలిమలు రాజమహేంద్రవరానికి చెందినవారు కాగా తరచూ డ్రగ్ పార్టీలు నిర్వహిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. మరోవైపు బెంగళూరులో ఉన్న డ్రగ్ సరఫరాదారుడు రాహుల్తో రాజమండ్రి డిప్యూటీ తహసీల్దార్ మణిదీప్తో సంబంధాలున్నట్లు గుర్తించారు. రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర వేడుకల సందర్భంగా గోవాలో రేవ్ పార్టీ నిర్వహించి తేజ, నీలిమాలను మణిదీప్ ఆహ్వానించాడని పోలీసులు వెల్లడించారు. ప్రస్తుతం మణిదీప్ కోసం ఈగల్ టీం రాజమహేంద్రవరానికి వెళ్లింది.
Manideep is resident of Rajahmundry అతను. సో అతను గోవాలో ఇలాంటి రేవ్ పార్టీ ఆర్గనైజ్ చేస్తుంటాడు. సో ఇతను తేజ నీలిమను కూడా అక్కడ తీసుకెళ్లాడు. సో అతనే ఫార్మ్ హౌస్ ఉంది అతనికి ఆ, రాజమండ్రిలో. Is a native of Rajahmundry, has a farm house. అతను కూడా అక్కడ కూడా చేయడం జరిగింది. తర్వాత గోవాలు కూడా చేయడం జరిగింది. సో ఇతను అలవాటు చేయించాడు తే- నీలిమకు, తేజకు. తర్వాత వీళ్ళు ఆ రాహుల్ అనే సప్లయర్ బెంగళూరులో ఉన్న వాడితో సంబంధం కల్పించుకొని ఈ చందన్ ద్వారా సప్లై చేయించుకున్నారు.